నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. మకర రాశి జనవరి నెల మాస ఫలితాలు. ముందుగా మాట్లాడుకోవాలంటే మకర రాశి వాళ్ళు వీళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్స్ గురించి మాట్లాడదాం. Wife and husband dual outcome ఉంది. ఒకటి, వైఫ్ అండ్ హస్బెండ్ బాగా జెల్ అయిపోతారు, విపరీతంగా ప్రేమించుకుంటారు, లేదంటే పిచ్చి పిచ్చిగా కొట్టుకుంటారు. ఈ నెల మీ మీదే ఉంది, మీ తెలివితేటల మీద ఉంది. మీరు జాగ్రత్తగా ఉంటారా లేదా కొట్టుకొచేస్తారా, మీ ఇష్టం. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీ వైఫ్ ఈ నెల శివాంగి. ఆమె లోపల ఒక టైగర్, ఒక లయన్ వచ్చి మిమ్మల్ని ప్రేమిస్తారో ద్వేషిస్తారో మీ మీదే ఉంది. మీరు ఎంత బాగా చూసుకుంటారో అంత బాగుంటారు. ప్రేమించడానికి ఒకసారి ప్రయత్నించండి, మహా అయితే ఏమవుతుంది, తిరిగి ప్రేమిస్తారు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే భార్యని బాగా చూసుకోండి, విపరీతంగా ప్రేమించండి. నెల మీరు ఎక్కడో మీ భార్యతో మీకు ప్రతి నెల గొడవలు అవుతున్నాయి అంటే ఫ్రాంక్గా చెప్పాలంటే మీకు అమ్మవారి కటాక్షం లేదు. అమ్మవారి కటాక్షం ఉంటే దంపతులు విరాట్ కోహ్లీ, అనుష్క శర్మలాగా ఉంటారు, క్షణక్షణం ప్రేమిస్తూ ఉంటారు. చూడండి, ఎప్పుడైనా విరాట్ కోహ్లీ, అనుష్క శర్మని ఏ లెవెల్లో ప్రేమించుకుంటారు? అసలు జంట పక్షులు, ప్రేమ పక్షులు అంటే విరాట్, అనుష్క. అలా ఉండాలి పెళ్ళి అంటే. ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే అసలు హైదరాబాద్లో కొట్టుకొచ్చేస్తున్నారు. సంవత్సరానికి 4000 డైవర్స్లు అంట. ఒక్కొక్కడికి అంత ఈగో ఉంది, డబ్బు బ్యాంక్ అకౌంటు నిండిపోయి ఉంటుంది, పెళ్ళంతో మాట్లాడడం రాదు. అలాంటి నీచులు దరిద్రులు ఉన్నారు భూమి మీద. కాబట్టి ముందు ఒకటి గుర్తుపెట్టుకోండి, మన జీవిత భాగస్వామితో మనం సరిగ్గా ఉంటే 90% లైఫ్ సెటిల్. ఎవరికైతే మంచి భార్య ఉందో, ఎవడైతే వాడి భార్యతో సరిగ్గా ప్రవర్తిస్తున్నాడో వాడండి అదృష్టవంతుడు. డబ్బున్నాడు కాదు, మీ పార్ట్నర్ ఎలా ఉంటుందో మీ జీవితం అంత బాగుంటుంది. మంచి లైఫ్ పార్ట్నర్ దొరికాడా లైఫ్ సెటిల్. ఒక పిచ్చి అమ్మాయి, ఒక పిచ్చి భర్త వచ్చాడా జీవితం దుంపనాశనం, పురుగులు పట్టేస్తుంది జీవితం. కాబట్టి మీ భార్య లేకపోతే మీ భర్తతో ఎప్పుడైనా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా మాట్లాడాలి. స్పెషల్గా మకర రాశి వాళ్ళు ఈ నెల కొంచెం జాగ్రత్త, ప్రేమించండి, ద్వేషించొద్దు. వాళ్ళు ఎలా ఉన్నా మీరు ప్రేమించాలి. అదే డెఫినేషన్ జీవితానికి. ప్రపంచం కానీ మీ భార్య కానీ ఎలా ఉన్నా మీరు ప్రేమించాలి. ద్వేషించారా, ఎదురు తిరిగారా చుక్కలు చూపిస్తారు వాళ్ళు ఈ నెల. కాబట్టి ప్రేమించడానికి ప్రయత్నించండి. మీ శత్రువునైనా మీ భార్యనైనా క్షమించండి.
తర్వాత మనం మకర రాశి వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం. విపరీతమైన పేరు వస్తుంది మీకు ఈసారి. సొసైటీ మొత్తం they will look at you. మీరు సొసైటీని ఎలా చూస్తున్నారు, సొసైటీ మిమ్మల్ని ఎలా చూస్తుంది, రెండు వేరే పాయింట్స్. కాబట్టి మీ పట్ల లైమ్ లైట్ ఉంటుంది. అందరు మిమ్మల్నే చూస్తారు ఈసారి, అందరు మిమ్మల్నే గమనిస్తారు మీరు ఏం చేస్తున్నారని. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా, ముందే చెప్తున్నా. ఎలా పడితే అలా ఉండడానికి వీలు లేదు. ఇంకోటి, మకర సంక్రాంతి కాబట్టి మీది మకర రాశి కాబట్టి ఇంపాక్ట్ మీ మీద ఎక్కువ ఉంటుంది, మీ బిహేవియర్ మీద. మీరు ఏంటి అని ప్రజలు డిసైడ్ చేస్తారు. ఒక ముద్ర వేసేస్తాడు వీడు ఇలాంటి వాడు అని. జాగ్రత్త ఈ నెల భార్యతో జాగ్రత్తగా ఉండండి. మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో ఎలా మాట్లాడుతున్నారు అది కూడా చూసుకోండి ఒకసారి. ఇంకా మకరం అంటున్నారు కాబట్టి ఇంకో మాట చెప్తా. ఈ మాసం మీరు మీ ఇంటి పక్కన ఏదైనా శివాలయం ఉంటే ఆ నువ్వుల లడ్లు వెళ్ళి దానం చేసి రండి. అమ్మవారి గుడికి కూడా వెళ్ళండి మీ లైఫ్ పార్ట్నర్ కోసం, అంటే మీ భార్య భర్త కోసం. మీరు బాగుండాలి, మీ లైఫ్ పార్ట్నర్ బాగుండాలి, భార్య భర్త. మీరు బాగుంటే, మీ లైఫ్ పార్ట్నర్ బాగుంటే జీవితం కూడా బాగుంటుంది. అవకాశము అప్పుడప్పుడు వస్తుంది, రోజు రాదు కదా. వచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకోవాలి. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకోటి, వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. విపరీతమైన సేల్స్ జరుగుతాయి, చాలా వైబ్రెంట్గా జరుగుతాయి సేల్స్, చాలా స్పీడ్లో జరుగుతాయి. వ్యాపారం చేసే వాళ్ళకి చాలా మంచిది, జాబర్స్ కూడా చాలా మంచిది. తర్వాత ఫ్యామిలీ ఫంక్షన్స్లో హార్మోనీ ఉంటుంది. దాన్ని మీరు పాడు చేసుకుంటారా మీ ఇష్టం అది. ఫ్యామిలీ ఫంక్షన్స్ ఉంటే, ఫ్యామిలీ గ్యాదరింగ్స్ ఉంటే మనకు తెలుసు, సంక్రాంతి ఉన్నప్పుడు అందరు కార్లు వేసుకొని హైవే ఎక్కి విజయవాడ నుంచి వాళ్ళ ఊర్లోకి వెళ్ళిపోతారు. సో ఫ్యామిలీ గ్యాదరింగ్ చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా సంక్రాంతి అనేది సెలబ్రేట్ చేసుకుంటారు. ఎస్పెషల్లీ మీరు మీ ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉంటారు, చాలా కంటెంట్గా ఉంటారు. సో ఇక్కడ చెప్పిన పాయింట్ ఏంటంటే, మకర రాశి మళ్ళీ మకర సంక్రాంతి మీకు మంచి అవకాశం, దీన్ని యూజ్ చేసుకోండి. మీ వ్యాపారానికి మంచిది, మీ ఉద్యోగానికి మంచిది, మీ పిల్లలకి మంచిది, మీ ఇంటర్నల్ హ్యాపీనెస్కి మంచిది. సో అన్ని రకాలుగా మంచిది. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఇది మొదటి నెల మన 2025 సంవత్సరానికి. సో మీరు జనవరి 1 రోజు ఒకవేళ మీకు కుదిరితే మీరు శివాలయానికి వెళ్ళిరండి. మీరు శివాలయానికి వెళ్ళొస్తే చాలా మంచిది.
చాలా మంచిది యాక్చువల్గా. సో ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే, శివాలయం ముందు నంది ఉంటుంది. ఆ నంది ఆశీర్వాదం కూడా తీసుకోండి. మీకు ఎంతో కొద్దిగా నంది ఆశీర్వాదం కూడా అవసరం ఉంది ఈ నెల. సో ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే, బాగుంది ఈ సంవత్సరం, బాగుంది. ఈ నెల కొంచెం జాగ్రత్త పడండి. ఈ నెల మీరు బాగుంటే సంవత్సరం మొత్తం బాగా గడుస్తుంది. మొదటి అడుగు సరిగ్గా వేస్తే మిగతా అన్నీ సెట్ అయిపోతాయి. మొదటి అడుగే కొంచెం కష్టంగా ఉంటుంది యాక్చువల్గా. సో మకర రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్త పడండి. అంతా బాగుంది. వ్యాపారస్తులకు బాగుంది, ఉద్యోగస్తులకు బాగుంది, పిల్లలకి బాగుంది, ఈ ఎగ్జాములు రాసే వాళ్ళకి కూడా బాగుంది. కొంచెం జాగ్రత్త పడండి జనవరి నెల. నో నీడ్ టు వరీ. నేను చెప్పిన రెమెడీస్ చేసుకోండి. Thank you అండి. Thank you so much. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ. 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు ఈ సంవత్సరం మనం మాట్లాడుకోవాల్సింది మన దేశం గురించి, మన రాష్ట్రం గురించి, మన గురించి. ఇక్కడ చెప్పదగ్గ పాయింట్, ప్రతి మనిషి ఈ కొత్త సంవత్సరంలో ఒక కొత్త అడుగు వేయబోతున్నాడు. కాబట్టి ఎవరికి ఎలా ఉంటుంది అని ప్రతి మనిషికి సందేహమే. నాకు బాగుంటుందా, మా పాపకు బాగుంటుందా, మా బాబుకు బాగుంటుందా? సరే, ఇప్పుడు మనము ఒక చిన్న విషయం గమనిస్తాం. ప్రతి మనిషికి జీవితంలో ఎప్పుడు ఒకేలా ఉంటుంది. కానీ ప్రతి మనిషికి ఎదగాలని ఉంటుంది. ఒక మెట్టు ఎదగాలి. నాకు ఇవాళ బైక్ ఉంది, రేపు కారు ఉంటే బాగుంటుంది. నాకు కారు ఉంది, రేపు ఒక 4 కార్లు 5 కార్లు ఉంటే బాగుంటుంది. నాకు ఒక కారు, మా అబ్బాయికి ఒక కారు. ప్రతి మనిషికి ఆర్థికంగా ఎదగాలని ఉంటుంది. కానీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఆర్థికంగా ఎదగాలంటే ముందు మానసికంగా ఎదగాలి. మన బిహేవియర్లో మార్పు వస్తే అప్పుడు ఆర్థికంగా కూడా మార్పు వస్తుంది. ఇప్పుడు దేశం గురించి ఆలోచిస్తే పగలు రాత్రి ఒక మనిషి నరేంద్ర మోడీ అయిపోయాడు. మంచిగా ఆలోచించాడు. మీరు కూడా ఒక విషయం గురించి ఆలోచించండి, మంచిగా ఆలోచించండి, పగలు రాత్రి ఆలోచించండి. మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఒక మనిషి జీవితంలో పాజిటివ్గా ఆలోచించడం. మీరు నెగిటివ్గా ఆలోచించారా మీ జీవితం అతలాకుతలం అయిపోతుంది. ఆర్థికంగా క్షీణించిపోతారు. ఇంట్లో గొడవలు, బయట గొడవలు. నెగిటివ్గా ఆలోచించవద్దు, నెగిటివ్గా మాట్లాడవద్దు. ఫస్ట్ స్టెప్ అది. నెగిటివ్ని దూరం చేయాలి. ఎవరి గురించి అని నెగిటివ్గా మాట్లాడొద్దు, నెగిటివ్గా ఆలోచించవద్దు, పాజిటివ్గానే ఆలోచించాలి. ఎవరైనా కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు కావచ్చు, షారుఖ్ ఖాన్ కావచ్చు, చిరంజీవి కావచ్చు, ఎంతో కొద్దిగా పాజిటివ్గా ఆలోచిస్తేనే వాళ్ళు ముందుకు దూసుకొచ్చారు.
ముందు ఆలోచన సరిగ్గుంటే మన పని కూడా సరిగ్గా జరుగుతుంది. అప్పుడు డబ్బులు లావాదేవీలు కూడా బాగా జరుగుతాయి. చేతిలో డబ్బు నుంచుంటుంది, లక్ష్మి మన దగ్గర ఉంటుంది, మనతో పాటు ఉంటుంది, లక్ష్మి మన పక్కన ఉంటుంది. సో ప్రతి మనిషికి నేను ఇది చెప్తూ ఉంటాను, కానీ ఎవరు సీరియస్గా తీసుకోరు. కానీ ఈ సంవత్సరం 2025 కొంతమంది అయినా నేను చెప్పింది సీరియస్గా తీసుకుని వాళ్ళ జీవితం మార్చుకుంటారు. ఒకసారి కాదు 100 సార్లు చెప్తూ ఉంటాం, మారండి మారండి మారండి. మీరు చూడండి పిల్లల్ని మనం ఎన్నిసార్లు చెప్పినా అరే ఇది చెయ్యకరా అంటే వాడు అదే చేస్తాడు. మనిషి కూడా అంతే, అరే ఇది చెయ్యకురా, వద్దురా, మంచిది కాదురా, ఇలా మాట్లాడకరా, అటువైపు పోకురా, రాత్రి 9 ఇంటికి కనుక ఇంటికి వచ్చేయి, బయట చెడు తిరుగులు తిరగమాకు అని చెప్పినా ఆడు వినడు, ఆడు బయట తిరుగుతాడు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం పెద్దవాళ్ళు చెప్పేది వినాలి, మన అమ్మా నాన్న చెప్పింది, మన గురువులు చెప్పింది వినాలి, తప్పు అడుగులు వేయకూడదు.